Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మనము కర్బూజా తోటకు రావడం జరిగింది. ఈ కర్బూజా తోట వచ్చి రొద్దం మండలం కల్లకుంట గ్రామానికి చెందిన అమర్నాథ్ రెడ్డి అనే ఒక రైతుది, యువ రైతు. ఈయన కర్బూజా పంటని వేయడం జరిగింది. ప్రతి తూరి నీట్గా రెగ్యులర్గా స్ప్రేలు చేసుకోవడం వల్ల అది క్లీన్గా పెట్టుకోవడం జరిగింది. తోట అయితే నీట్గా ఉంది. ఈ తోటలో ప్రతి ఒక్కటి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది రైతు. అదేవిధంగా రైతు ఇప్పటి వరకు ఏ విధంగా మందులు వాడాడో అన్నీ క్లీన్గా డీటెయిల్గా ఎరువులు అన్నీ క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అమర్నాథ్ రెడ్డి గారు మాట్లాడండి.
ఇప్పుడు మనము మా చేతిలో కర్బూజా వేసినాము. ప్రస్తుతానికి ఫస్ట్ స్టార్టింగ్ కోళ్ళెరువు ఎకరాకి ఒక 2 ట్రాక్టర్ల ఎరువు, ఒక ఎకరా డోస్ మాత్రం చెప్తున్నాను. ఒక ఎకరాకి 2 లోడ్లు కోళ్ళెరువు వేసినాము. 6 to 6 feet distance, బోధకి బోధకి 6 అడుగుల దూరం ఉండాలా, బోధకి బోధకి 6 అడుగుల దూరం ఉండాలి. అలాగే మనం మల్చింగ్ పేపర్ పరుచుకున్న తర్వాత విత్తనాలు పెట్టిన తర్వాత బోధ ఫుల్గా తడిసే వరకు వాటర్ వదులుకోవాలా. వాటర్ వదులుకున్న తర్వాత ఫుల్ బోధ అంతా తడిసిన తర్వాత సైడ్లకి తేమ శాతము బోధలు దాటి బయటకు పోకుండా నీళ్ళు వదులుకోవాలా. ఫుల్ బోధ తడిసిన తర్వాత మూడో రోజు నుంచి 10 నిమిషాలు 5 నిమిషాలు రోజు అలానే వదులుకోవాలా. తర్వాత పెంచుకుంటూ పోవాలా. మనకి మొక్క పెరిగినట్లల్లా నీళ్లు కొంచెం పెంచుకుంటూ పోవాలా. 12 రోజు నుంచి 1261 స్టార్ట్ చేసుకోవాలా. 12 రోజు 13 రోజు రోగరు హస్పెట్ కూడా మనము స్ప్రే చేసుకోవాలా. దోమకి ఏమన్నా పచ్చి పురుగు అట్లా ఏమన్నా ఉంటే పోతుంది. నుంచి 26 రోజుల వరకు 1261, 26 రోజుల నుంచి 39 రోజుల వరకు 99 999 99 అనే సత్తు ప్యాకెట్ వదులుతాము. 39 రోజుల నుంచి 45 రోజుల వరకు 05234 అనే ప్యాకెట్ వదులుతున్నాము. మనకి ఏమన్నా ఫస్ట్లో లీప్ మైనర్ అట్లా ఏమన్నా ఉంటే మామూలు ఆకుల మీద ఇట్లా లైన్స్ మాదిరి ఏమన్నా అది లీప్ మైనర్ అంటారు. దానికి ఏమన్నా స్ప్రే కావాలంటే ఫస్ట్ అబాషన్ అనే స్ప్రే కొడతాము. తర్వాత పచ్చిపురుగు అయితే మామూలుగా ఇప్పుడు మిడతలు తినకుండా 10 రోజులు 10-12 రోజులు అప్పుడే రోగర్ స్ప్రే చేసుకుంటాము. తర్వాత వైరస్ అట్లా ఏమన్నా ఉంటే ఎక్స్ట్రా స్ప్రే చేసినాము. మేమైతే రిజల్ట్ బాగుంది. తెగుళ్ళు తర్వాత తెగుళ్ళు ఆకు తెగులు లేదంటే వేరుకుళ్ళు అట్లా ఏమైనా ఉంటే కవచ్ అనేది డ్రిప్లో ఇరిగేషన్ చేసుకున్నాము.
కార్బనిజం మ్యాంగో చెప్పండి.
కార్బనిజం మ్యాంగో జబ్బు ఇరిగేషన్ చేసుకున్నాము. తర్వాత పూత దశలో మనము బోరాను పూత మందు
బెనివియా
బెనివియా కానీ పూత మందు ఏదైనా కానీ బోరాన్ లెక్క కలుపుకొని కొట్టుకోవాలా.
దాంతోపాటు లెజెండ్ వేసుకోవడం వల్ల పక్క కొమ్మలు పెరిగి, పక్క కొమ్మలు కూడా పెరిగి పూత అనేది ఎక్కువగా వచ్చి నిలబడడానికి పొటాషు సల్ఫర్ ఉంటుంది దాంట్లో. ఎఫ్ఎంసి కంపెనీ లెజెండ్ అండి. దాంతోపాటు వేసుకోవడం వల్ల కొమ్మలు పెరిగి సాగుతుంది అనమాట కొమ్మ అనమాట.
పింజ కొంచెం పెద్దగా అయ్యే వరకు 94, తర్వాత 052 బాగా అవుతుంది. వాటర్ మాత్రము 40 రోజుల నుంచి 60 రోజుల వరకు ఫుల్ టైం వదులుకోవాలి. మామూలు గేట్ వాల్ సెక్షన్ ప్రకారము ఒక 2 hours, 2.5 hour, 1.5 hour మనకి భూమిని బట్టి తేమ శాతం బట్టి వాటర్ చూసుకుని వదులుకోవాలి. ఎక్కువ పూత దశలో మాత్రము వాటర్ ఎక్కువ పెట్టకూడదు, తక్కువ పెట్టకూడదు. 50 రోజుల తర్వాత మనము హాఫ్ కేజీ అయినాక, కాయ హాఫ్ కేజీ అయినప్పుడు ఫ్రూట్ సెట్టింగ్ ఆ పాటికి ఫ్రూట్ సెట్టింగ్ అయిపోయి ఉంటుంది. తర్వాత 0 13 0 45 అప్పటి నుంచి స్టార్ట్ చేసుకోవాలా. ఎండాకాలంలో అయితే 60 రోజులకే తోట కంప్లీట్ అవుతుంది. చలికాలంలో అయితే 70 రోజుల వరకు ఉంటుంది. అలాగే
దీనికి పెట్టుబడి ఎంత వస్తుందండి ఎకరాకి?
పెట్టుబడి ఎండాకాలంలో అయితే ఒక 50 నుంచి 55,000 60,000 దాకా వస్తుంది. చలికాలంలో అయితే ఇంకో 10,000 ఎక్కువ అవుతుంది, 10 డేస్ ఎక్కువ అవుతుంది, స్ప్రేయింగ్స్ కూడా ఎక్కువ అవుతుంది.
స్ప్రేయింగ్స్ కూడా ఎక్కువ అవుతుంది.
అందుకోసమే పెట్టుబడి ఒక 10,000 ఎక్కువ కావచ్చు.
క్లౌడీ సమయంలో కొంచెం పురుగు కానీ తెగులు కానీ ఎక్కువగా ఉంటాయి, ఎండాకాలంలో తక్కువగా ఉంటాయి, దాని నుంచి తక్కువ అవుతాయి అనమాట.
అవును.
ఓకే,
అందుకు ఒక మామూలు ఎండాకాలం అయితే 40,000 నుంచి 50,000 మధ్యన అయిపోతుంది. ఈ చలికాలంలో మాత్రము, వర్షాకాలం ఇప్పుడు ఎప్పుడైనా మనకి చలికాలం కన్నా ఎండాకాలంలోనే గ్రోత్ బాగా వస్తుంది, పంటకు దిగుబడి కూడా బాగా వస్తుంది.
ఎప్పుడు స్టార్ట్ చేసుకోవాలి ఇది కలింగడి మామూలు?
డిసెంబర్లో మనకి రైతుకి దిగుబడి కావాలా, రేటు కావాలా అని చూసుకుంటే మామూలుగా మేమైతే డిసెంబర్ జనవరిలో స్టార్ట్ చేస్తాము.
ఓకే,
డిసెంబర్ జనవరిలో స్టార్ట్ చేసుకుంటే ఇప్పటి నుంచే ఆగస్ట్ వరకు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. ఎప్పుడు పెట్టుకున్నా కూడా ఇబ్బంది ఏమి ఉండదు. రైతుకు దిగుబడి మంచి దిగుబడి వచ్చి రైతు బాగా లాభం చేకూరుతారని మేము కూడా ఈ ఛానల్ని, Raythuku sayam ఛానల్ని ద్వారా తెలియజేస్తున్నాము.
ద్వారా తెలియజేస్తాను.
మన Raythuku sayam ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ రైతు ఏమంటున్నాడంటే మన కర్బూజా పంటను స్టార్ట్ చేసే ముందు బోదలు నీట్గా తోలుకోవాలి. బోదలు తోలుకున్నాక కవర్స్ వేసుకోవాలండి. కవర్ వేసిన తర్వాత ఇత్తనాలు పెట్టిన తర్వాత 3 రోజులు 4 రోజులు కొద్ది కొద్దిగా తడిలు 10 నిమిషాలు ఎక్కువ తక్కువ అట్లా కరెక్ట్గా నీట్గా మెయింటైన్ చేయాలి. తర్వాత వచ్చి ఒక కర్బూజా బాగా మలిచిన తర్వాత తీగ పెరిగే కొద్దీ తడి శాతం పెంచుకుంటూ వెళ్ళాలి. అదేవిధంగా ఏదైనా కానీ తెగుళ్ళు ఇట్లాంటి దానికి మందులు రెగ్యులర్గా స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే కర్బూజా కలింగడి దానిలో
చెట్టు యొక్క స్పాన్ ఆఫ్ పీరియడ్ వచ్చి 60 to 70 days కాబట్టి దీన్ని ఎక్కువగా స్ప్రేయింగ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అలా జాగ్రత్తగా చూసుకుంటేనే మనకి పంట అనేది ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా అన్ని రకాలుగా మందులు కానీ, ఎటువైనా తెగులు మందులు కానీ, పచ్చి పురుగు మందు కానీ, కాయ నాకే పురుగు మందు కానీ, ఇలాంటివి ప్రతి ఒక్కటి రెగ్యులర్గా నీట్గా వాడుకోవడం వల్ల మాత్రమే మంచి దిగుబడి వస్తుంది. అదేవిధంగా డ్రిప్ సత్తువులు ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో మీరు ఖచ్చితంగా 1261 వాడుకోవాలి. తర్వాత స్టేజ్ వచ్చి 999 are 222 వాడుకోవడం వల్ల మంచి మొక్క అనేది ఎక్కువగా ఎదిగి బాగా కొమ్మలు బాగా సాగడానికి కూడా ఉపయోగపడుతుంది. తర్వాత స్టేజ్లో వచ్చి మీరు పూత ఆ సమయంలో ఖచ్చితంగా 14 13 40 13 అని వస్తుంది. దాన్ని వదులుకోవడం వల్ల పూత అనేది కూడా బాగా వచ్చి పూత రాలకుండా ఉండి బాగా కాయ కూడా పట్టుకోవడానికి, కాయ పూత రాలకుండా కాయ రావడానికి కూడా ఇది ఉపయోగపడుతుందండి. తర్వాత స్టేజ్లో కాయ బాగా ఫ్రూట్ సెట్టింగ్ కావడానికి ఖచ్చితంగా 052 34 052 34 వదులుకోవడం వల్ల ఫ్రూట్ సెట్టింగ్ బాగా జరిగి బాగా కరెక్ట్గా యూనిఫామ్గా ఉంటుంది అనమాట. ఆ టైంలో అదేవిధంగా బోరాన్ కూడా వదులుకోవాలండి. బోరాన్ వదులుకోవడం వల్ల కాయ షైనింగ్ అనేది వస్తుంది అనమాట. షైనింగ్ ఎంత షైనింగ్ ఉంటే మార్కెట్లో నువ్వు అమ్ముకోనికి పోయినప్పుడు ఒక వ్యాపారస్తుడు అనేవాడు 10 రూపాయలు ఎక్కువైనా కానీ పెట్టి కొనడానికి ఈ బోరాన్ అనేది ఎంతగానో సహాయపడుతుంది. అదేవిధంగా పిందెలు పూత రాలిపోవడం ఉండడానికి కూడా బోరాన్ అనేది ఎంతగానో సహాయపడుతుంది. తర్వాత స్టేజ్లో బాగా కాయ బాగా సైజులు రావడానికి 0 13 0 45 13 0 45 వదులుకోవడం వల్ల కాయ అనేది మార్కెట్లో 13 0 45 ఏకదాటిగా వదలకూడదండి. మార్కెట్లో రేట్ ఉంది ఇప్పుడు ఖచ్చితంగా ఈ వీక్లో రేట్ ఉంటుంది, ఖచ్చితంగా ఈ వీక్లో అయిపోతుంది అనే టైంలో మాత్రం ఖచ్చితంగా మీరు 13 0 45 వదులుకోవడం వల్ల ఈ కాయలు విపరీతంగా సైజులు వచ్చి రైతు అనేది ఎక్కువ దిగుబడి రావడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇది రేట్లు లేకున్నప్పుడు మాత్రం కొద్దిగా డిలే చేసుకోవాలి. పంట కూడా మనం డిలే చేసుకుంటే ఫ్యూచర్ ఇప్పుడు 1 వీక్లో రేట్లు అయ్యే మూమెంట్ ఉంటే ఈ 13 0 45 డిలే చేసుకోవాలన్నమాట. తర్వాత నువ్వు రేట్లు ఉంటే టైంలో 13 0 45 వదులుకోవడం వల్ల ఎక్కువ దిగుబడి వచ్చి మంచి లాభం రావడానికి ఉపయోగపడుతుందండి. మ్యాక్సిమం ఒక ఎకరాకి ఎంత దిగుబడి వస్తుందండి అమర్నాథ్ రెడ్డి గారు?
పంట బాగుంటే ఒక 10 నుంచి 15 టన్నుల దాకా వస్తుంది. ఎండాకాలంలో అయితే 10 నుంచి 15 టన్నుల దాకా వస్తుంది ఫస్ట్ కటింగ్.
ఓకే, ఎకరాకు వచ్చి 10 నుంచి 15 క్వింటాల వరకు వస్తుందంట, 15 టన్నుల వరకు వస్తుందంట.
టన్నులు 15 టన్నులు.
ఈ చలికాలంలో అయితే ఒక 10,
ఒక 8 నుంచి 10 వరకు వస్తుంది.
8 నుంచి 10. అదే ఏమవుతుందంటే ఎండాకాలానికి చలికాలానికి ఫ్రూట్ డెవలప్మెంట్ అనేది తక్కువ అవుతుందండి.
ఫ్రూట్ సెట్టింగ్ కానీ డెవలప్ కానీ.
ఫ్రూట్ సెట్టింగ్ కానీ డెవలప్మెంట్ కానీ తక్కువ అవుతుంది అనమాట. చలికాలంలో ఏదైనా కానీ డెవలప్మెంట్ అనేది తక్కువగా ఉంటుంది. ఎండాకాలంలో ఏమైపోతుందంటే వాటర్ కంటెంట్ అనేది కరెక్ట్గా పెట్టుకొని మెయింటైన్ చేస్తే కరెక్ట్గా అది మొక్క అనేది కరెక్ట్గా తీసుకుంటం వల్ల కాయ అనేది ఎక్కువగా సైజులు రావడం వల్ల డిసీజ్ అనేది కూడా తక్కువ ఉంటుంది అనమాట. డిసీజ్ తక్కువ
ఎండాకాలంలో డిసీజ్ తక్కువ ఉంటుంది.
ఉంటే ఏమైపోతుంది, చెట్టుకి బలం ఎక్కువ ఉంటుంది. చెట్టుకి బలం ఉంటే ఎక్కువ ఏమవుతుంది, అది ఫ్రూట్కి అనేది ఎక్కువ శక్తి అనేది న్యూట్రియన్స్ అనేవి ఎక్కువ పోయి బాగా సైజులు వచ్చి మంచి దిగుబడి పొందడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఎండాకాలంలో పెట్టుకోవడమే మంచిదని రైతు కూడా చెప్తున్నాను అనమాట. చలికాలంలో డిసీజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇదే కాదు, ఏ మొక్కలకైనా కూడా డిసీజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మనం కర్బూజా పంటలో, కలంగిరి పంటలో వచ్చే అన్ని రకాలైన మన మందుల గురించి మరియు డ్రిప్ సత్తుల గురించి మరియు అన్ని దానిల గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు ఏ స్టేజ్ అంటే మీది ఇది తోట 36 days అయిందండి, 36 రోజులు అయింది.
36 days, 36 రోజులు అయింది. ఫ్రూట్ సెట్టింగ్ అయింది ఇప్పుడు.
ఫ్రూట్ సెట్టింగ్ అయిందనమాట. చూపేనా ఫ్రూట్ సెట్టింగ్ అనమాట. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట ఫ్రూట్ అనమాట. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టార్ట్ అయింది మనకి. ఇప్పుడు ఈ స్టేజ్ నుంచి మనకు కాయ కటింగ్ పడేటికి ఖచ్చితంగా ఎన్ని రోజులు అవుతుందండి? ఇంకా 30.
ఇంకొక 1 month 30 days. ఇప్పటి నుంచి ఒక 25, 28 నుంచి 30 డేస్లో పింజు పట్టిన తర్వాత 28 నుంచి 30 డేస్లో మనకి ఫస్ట్ కటింగ్ అనేది రావడం జరుగుతుంది.
ఏమన్నా మీరు గమనించినారా ఏమన్నా పూత రాలడము అట్లాంటివి ఏంటన్నా?
లేదు, మేము ఆల్రెడీ అడ్వాన్స్గా స్ప్రే చేసుకుంటున్నాము, చూసి ఎప్పటికప్పుడు చూసి స్ప్రే చేసుకుంటున్నాము.
ఓకే ఓకే ఓకే. ఎప్పుడైనా కానీ మీరు ఎక్కువగా పూత రాలుతుంటే మాత్రము ఎక్కువ డోసేజ్ లేకుండా ప్లానాపిక్స్ అని వస్తుంది ఒకటి, అది 4 ml వేసుకోవాలి అంతే పర్ ట్యాంక్. ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేసినా కూడా అది వర్క్ కాదన్నమాట. 4 ml కరెక్ట్గా వేసుకున్నామంటే ఫ్లవర్ డ్రాపింగ్ అది ఎక్కువ ఉండేటప్పుడు కొద్దిగా ఇప్పుడు నువ్వు 10 పూతలు రాలిపోయే దగ్గర ఖచ్చితంగా ఒక 6 to 7 అనేది నిలబడతాయి అనమాట. ఒక 3 రాలిపోయినా కూడా ఆ విధంగా ఉపయోగపడుతుంది అన్నమాట ప్లానాపిక్స్. ఈ టైంలో ఏమన్నా మీరు చేసుకుంటే చేసుకోవచ్చు, లేదనుకుంటే మీకు ఈ ఆల్రెడీ ఎక్కువగా ఉంది, మీకు పూత అనేది ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఉండేది కాయ సెట్ అయింది కాయ కూడా, ఇది నిలబడితే చాలు మీకు ఈజీగా మీకు మీరు అనుకున్నట్టు ఎక్స్పెక్ట్ చేసినట్లు 15 టన్స్ ఖచ్చితంగా వస్తాయి.
పోతా ఉంది, ఆల్రెడీ సెట్ అయింది.
చాలా బాగా చూసుకున్నారు తోట, చూపించండి ఒకసారి. మన చాలా బాగా చూసుకున్నారండి తోట మాత్రం. ఏది కానీ ఎటువంటి డిసీజ్ కానీ ఏదీ లేదు ఇంతవరకు. బాగా ప్రతిదీ రెగ్యులర్గా వాడుతుంటారు అనమాట, మందులు బాగా వాడినారు, చాలా బాగా చూసుకున్నారు అన్న మాత్రం. మంచి క్రాప్ కూడా వస్తుంది. ఇదివరకు చేసే పని లేదు. టైంకి టైంకి మీరు అన్ని కరెక్ట్గా మెయింటైన్ చేస్తే చాలు మనకి.
చేసి చిన్నగా అడ్వాన్స్గానే కొట్టుకుంటున్నాము.
అడ్వాన్స్గా కొట్టుకోవడం వల్ల మంచిదే. ఏలంటే ఇది ఇప్పుడు మనం
పింజ పట్టేటప్పుడు మనకి బయర్ కంపెనీ డిసీజ్ 100 అని వస్తుంది.
ఊజీ మందు. అది కొట్టుకుంటే మనకి ఊజీ మామూలు డబ్బాలు అట్లాంటివి పెట్టుకోవాల్సిన పని ఏం లేదు. ఏ మందు లేకైనా అది కలుపుకొని కొట్టచ్చు.
Disease 100.
disease 100.
Disease 100 వాడుకోవడం వల్ల ఈ కర్బూజా కలంగరి దానిలో ఖచ్చితంగా మనకి ఊజీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ ఊజీ ఎక్కువగా కొట్టకుండా ఉండడానికి డిసీజ్ 100 చాలా బాగా పనిచేస్తుందని రైతు కూడా చెప్తున్నాడు. ఇదే బేయర్ కంపెనీది.
బయర్ కంపెనీ డిసీజ్ 100.
ఓకే, బాగుంటుందంట. అదే విధంగా ఇప్పుడు కర్బూజా కలంగరి గురించి ఈరోజు రైతు ఎక్స్ప్లెయిన్ చేసినాడు కదా, అదే కాకుండా మనకు తెలిసిండేటివి కాకుండా తెలియకున్నా కూడా మన సీనియర్లతో కానీ కంపెనీ వాళ్ళతో కానీ మాట్లాడి మీకు ఏమైనా సమస్యలు ఉంటే మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే కర్బూజా పెట్టినప్పుడు కానీ కలంగరి పెట్టినప్పుడు కానీ మేము ఖచ్చితంగా దానికి ఆన్సర్ అనేది ఇస్తాము. మాకు తెలియకపోయినా 100% వేరే వాళ్ళతో కనుక్కొనైనా కూడా మా సీనియర్స్ కనుక్కొనైనా మాకు తెలిసిండేటివి 100% చెప్తాము. తెలియకుండేటివి కూడా వేరే సీనియర్స్ కనుక్కొనైనా మీకు 100% రిజల్ట్ అనేది ఇవ్వడానికి ఎంతగానో మేము ఈ Raythuku sayam channel ద్వారా తెలియజేయడం జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కటి డీటెయిల్గా ఈ విధంగా మనము ప్రతి ఒక్కటి ఇదే కాకుండా నెక్స్ట్ ఏదైనా డ్రిప్ ఇరిగేషన్ కానీ ఏంటైనా కానీ ప్రతి వీడియోలో కూడా మనం ఏదైనా చెప్పే కాన్సెప్ట్ని కరెక్ట్గా క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా Raythuku sayam ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
Stop.
Okay.
Okay.